హిందూ సమ్మేళన, హిందూ సాంప్రదాయానికి సంబంధించి ర్యాలీ జరుగుతుంది మన నూజివీడులో. జై శ్రీరామ్.
మనకి ఈ రోజు విశిష్ట అతిథిగా వచ్చిన ముఖ్య అతిథి మీ కృష్ణ చరణానంద స్వామి వారికి స్వాగత సూచనగా మనం అందరం
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
మన నూజివీడులో హిందూ సమ్మేళన ర్యాలీ జరుగుతుంది హోరాహోరీగా. నూజివీడు నుంచి తుక్కులూరు వరకు ర్యాలీ వెళుతుంది. అక్కడ వరకు తుక్కులూరు చేరుకున్నాము. అందరూ తుక్కులూరు అయ్యప్ప స్వామి గుడి దగ్గరికి ర్యాలీతో, బైక్ ర్యాలీతో వచ్చారు. హిందూ సమ్మేళనం అందరూ హోరాహోరీగా చాలా సంతోషంగా హిందూ సమ్మేళనానికి సంబంధించిన ర్యాలీని విజయవంతం చేస్తూ వచ్చారు. చాలామంది మేడమ్స్ కూడా వచ్చారు, అందరూ మహిళలు చాలా వరకు. మేము కూడా చూడండి ఫొటోస్ తీస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హిందూ సమ్మేళనానికి ఇంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు.
శ్రీరామ్, జై శ్రీరామ్.
హిందూ విజయానికి జై, హిందూ సాంప్రదాయానికి జై.
పరండి పరిచయండి అందరూ.
మనం హిందూ సాంప్రదాయంలో ఉన్నందుకు చాలా గర్వపడాలి. జై హిందూ, జై జై హిందూ.
జై శ్రీరామ్,
అందరూ కూడా ర్యాలీని విజయవంతం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకనే కరెక్ట్గా ర్యాలీని విజయవంతం చేస్తున్నారు అందరూ. మన స్వామీజీ గారు ఈ కారులో ఉన్నారు.
జై
హిందూకి సంబంధించిన స్వామీజీ గారు చాలా పెద్ద వయసు వాళ్ళు కూడా ఉన్నారు.
జై జై శ్రీరామ్, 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 జై జై శ్రీరామ్,
చూడండి ఎంత ఉత్సాహంగా ఉన్నారో. హిందూ సమ్మేళనానికి సంబంధించి ర్యాలీ మంచి విజయవంతంగా జరుగుతుంది. మేడమ్స్ కూడా వస్తున్నారు అందరూ. నూజివీడు పెద్ద గాంధీ బొమ్మ సెంటర్లో దగ్గరికి వచ్చారు అందరూ.
జై జై.
మన కిషోర్ మెకానిక్ గారు అన్నిటికీ చాలా దగ్గరగా ఉండి చూసుకుంటున్నారు. స్వామీజీ గారు కారులో వెళ్తున్నారు.
బ్యాండ్ మేళం, సన్నాయి మేళంతో స్టార్ట్ అవుతుంది. ఇంకో విషయం ఏమిటంటే మహిళలు మన తెలుగు సాంప్రదాయానికి సంబంధించి కోలాటాన్ని ఇలా స్వామీజీ గారుతో ఇలా వెళ్ళడం చాలా బాగుంది. ర్యాలీ కూడా కోలాటంతో పాటు చాలా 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 బాగా జరుగుతుంది. ఏదేమైనా హిందూస్ అంటే హిందూస్ అబ్బా. మనం హిందువులుగా పుట్టినందుకు చాలా గర్వపడాలి. జై హిందూ, జై జై హిందూ. హిందూ హిందూ సమ్మేళనం ర్యాలీ అందరూ సపోర్ట్ చేస్తున్నారు ర్యాలీకి సంబంధించి. మన నూజివీడు గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు పక్కన ఆ రోడ్లో హిందూ సమ్మేళనం సంబంధించి ప్లేస్ స్థలం ఇక్కడ స్టేజ్ ఏర్పాటు చేయడం జరిగినది.
ఈ స్వాగత సమితి సభ్యులు అందరూ కూడా వచ్చి వేదిక ముందు ఆసీనులు కావాల్సింది.
కళావేదిక హిందూ సమ్మేళనం
గౌరవనీయులు పలగాని రాంబాబు గారు.
సంబంధించి స్టేజ్ చాలా మంచిగా అలంకరించారు. అందరూ కూర్చోవడానికి కూడా కుర్చీలు. స్వామీజీ గారు ఉన్నారు ఇక్కడ. స్వామీజీ గారితో పాటు హిందూస్ కూడా చాలామంది మహిళలు, జెంట్స్ అందరూ కలిపి ఉన్నారు. ఇక్కడే భరతనాట్యం జరుగుతుంది.
కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతసంఘనాయకం విశాలకీర్తిదాయకం.
నుండి జాతీయ అంతర్జాతీయ సమస్యలను ఎదుర్కొంటుందో దాన్ని సఫలం చేయడానికి ప్రతి ఒక్క హిందువు కూడా ఐక్యతగా ముందుకు రావాల్సినటువంటి తరుణం వచ్చింది. ఇక్కడ గడపలో కులం, గడప దాటితే హిందువులు అన్నారు. ఈరోజు ఈ కులం అనేటువంటిది దేశవ్యాప్తంగా మన యొక్క సమైక్యతని చిన్నాభిన్నం చేస్తుంది. వ్యవస్థని, రాజకీయ వ్యవస్థని అన్ని రంగాల్లో భ్రష్టు పట్టించినటువంటి ఏకైక కారణం కులం. మానవులందరికీ ఉండవలసింది మానవత్వ ధర్మము, మానవ కులం ఉండాలి తప్ప అందులో వేరే వేరే కులాలతో పని లేదు. అందరిది ఒకటే రక్తం, అందరం ఒకేలా ఉన్నాం. అటువంటి సనాతన ధర్మాన్ని చాటి చెప్పినటువంటి భారతీయ సంస్కారాన్ని నేటి నాయకులు ఎంతో తెలుసుకోవలసినటువంటి ఆవశ్యకత ఉంది. అది ఏనాడైతే తెలుసుకుంటారో ఈ భారతదేశం ఆధ్యాత్మిక రంగంలో ఏ విధంగా అయితే విశ్వగురువుగా ఉందో అన్ని రంగాల్లో కూడా విశ్వగురువు వచ్చిన సమయం ఆసన్నమైంది. కాబట్టి ఈరోజు చాలా సంతోషం. మరి ఆర్ఎస్ఎస్ సదన్, శివాజీ సదన్ అటువంటి ప్రాంతంలో, ప్రదేశంలో ఛత్రపతి శివాజీ సదన్, మరి మరి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య కార్యకర్తలందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ముఖ్యంగా కిషోర్ ఈ కార్యక్రమాన్ని చూస్తే ఇక్కడ ఉన్నటువంటి వారు ఎంత ఎన్ని రోజుల నుండి తపన పడితే కానీ ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకువెళ్ళాం. ఈరోజు బాలరత్నాలు నాట్యాలు చేశారు. ఇప్పుడు ఒక్కొక్కరు కూడా ఒక దుర్గాదేవి, ఒక చాముండేశ్వరి, ఒక లలితాదేవిలా కనిపిస్తున్నారంటే భారతీయ సాంప్రదాయాలకు తగ్గట్టుకున్నటువంటి వస్త్రధారణ. మనము గడపలో ఏం వేసుకుంటే దుస్తులు వేసుకొని గుడ్డలు, బయటికి వెళ్ళేటప్పుడు వేసుకోవాలి అంటే సనాతన ధర్మం అన్నటువంటి హైందవులు తలెత్తి తిరిగేటట్టు దుస్తులు వేసుకోవాల్సినటువంటి పరిస్థితి మన అందరికీ ఉంది. కాబట్టి ఈరోజు ప్రసార మాధ్యమాలు ఏవేవో తిరుగుతున్నాయి. అసలు ఆ విధంగా మాట్లాడడానికి వాళ్ళకి సిగ్గు పగ్గు ఉండాలి. అలాంటి వాడి దేశంలో ఉండే అర్హతే లేదు వాళ్ళకి. మన సంస్కృతి మనం కాపాడుకోకపోతే ఎన్ని టెక్నాలజీ వచ్చినా, ఎంత సాంకేతిక విజ్ఞానం వచ్చినా మనం జన్మించింది తల్లి గర్భం నుండి అనేటువంటి విషయం వినాలి. మాత, గోమాత, గంగామాత, భారతీయ మాత, స్త్రీకి మాత అంటున్నాం. అటువంటి మాత మనకు కనిపించాలి అంటే వంద మంది వంద రకాలైనటువంటి ఫ్యాషన్ షోల్లో ఉండండి, ఒక్క చీర కట్టుకున్నటువంటి ఒక మాత వస్తే మనకు లక్ష్మీదేవి కనిపిస్తుంది, సరస్వతీ మాత కనిపిస్తుంది, దుర్గాదేవి కనిపిస్తుంది. అటువంటి చరిత్ర ఉన్నటువంటి మన భారతదేశంలో మనం అన్నిటికీ కూడా ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఆవశ్యకత ఉంది. తర్వాత మనం ఉపన్యాసంలో మాట్లాడుకుందాం. జై శ్రీరామ్. సనాతన ధర్మకి, సాధు సంతనకి, భారత్ మాతాకి.